నమస్కారం గురువుగారు.
నమస్తే అమ్మా.
గురువుగారు, ఇంటి నుంచి ఏదైనా ముఖ్యమైన పని మీద బయటకు వెళ్తున్నప్పుడు నల్ల పిల్లి ఎదురొస్తుంది అనేసి అని అంటారు. లేదంటే వితంతువులు ఎదురు రావడం వల్ల మంచి జరగదు, అనుకున్న పని జరగదు అనేసి అని అంటారు. నిజమేనా? అది నిజంగానే జరుగుతుందంటారా?
ఇక్కడ మీకు శకున శాస్త్రంలో ప్రాక్టికల్గా చెప్పేది ఏంటంటే, ఓపెన్గా చెప్పంటే, ఇప్పుడు వాతావరణ కేంద్రం వాడు ఉన్నాడు అనుకోండి, వీడు చెప్పటం వల్ల, అంటే ఆయన చెప్పటం వల్ల వాతావరణంలో మబ్బులు రావటం కానీ, ఆకాశంలో నల్లబట్టం కానీ, లేకపోతే వర్షం కావటం, ఎదురుగాలు రావటం కానీ జరగదు. ఆ వచ్చేది వీళ్ళు ఫోర్కాస్ట్ చేస్తారు. అంటే కారణం ఎవరు? ఆ ఫలితానికి కారణం ఎవరు? చెప్పిన వ్యక్తి కాదు. ఇప్పుడు పిల్లి ఎదురొచ్చింది, పిల్లి ఎదురు రావటం వల్ల చెడు జరగదు, అండర్లైన్. చెడు జరగబోయే సూచనలు ఉన్నప్పుడు ఈ ప్రకృతిలో ఉన్నటువంటి కాలమానం తెలియకుండా అట్నుంచి వెళ్దామని ఆ పిల్లికి అనిపిస్తుంది.
అవును.
అర్థమైందా? అది ఇండికేట్ చేస్తుంది. అలాగేంటంటే ప్రకృతిలో ఏదైనా వాతావరణంలో ఏదైనా మీ సైక్లోన్ వస్తున్నా కానీ, ఏమైనా తుఫాన్లు వస్తున్నా కానీ వాళ్ళు చూసి వాతావరణ కేంద్రం వాళ్ళు ఈ అనౌన్సర్ ద్వారా చెప్పిస్తారు. అనౌన్సర్ దానికి కారణం కాదు. ఇది అండర్లైన్ చేసుకోవాలి. అంటే ఏంటంటే ఈ ఎదురొచ్చిన విధవరాలు మీకు చెడుకు జరగడానికి కారణం కాదు. మీకు చెడు జరగపోయేటప్పుడు ఆవిడకి ఎందుకో సడన్గా అటు థాట్ వచ్చి అక్కడేదో వస్తువు కావాల్సి వచ్చిందనో, ఇటు ఏదో పలకరించాలనో ఆవిడికి పనిలో ప్రేరేపించి ఆయన శకునంగా మీకు చూపిస్తాడు. ఇది భగవంతుడు మీకు చేసిన పాజిటివ్ రియాక్షను. దాన్ని మనం ఏం చేస్తాము? ఏ పిల్లి ఎదురొచ్చిందే, లేకపోతే ఏదైనా కట్టె ఎదురొచ్చిందే, లేకపోతే ఒంటి బ్రాహ్మడు ఎదురొచ్చాడే, లేకపోతే ఇంకేదో ఎదురు ఎదురొస్తే దోషం అనేది ఎదురు వచ్చిన వాళ్ళ వల్ల దోషం కాదు, ఎదురు రావటం వల్ల రావటం లేదు. ఈయన అనౌన్స్ చేయటం వల్ల సైక్లోన్ రావట్లా. సైక్లోన్ వచ్చేది ఈయన చెప్తున్నాడు, ఈయన నిమిత్తం. ఈయన అలా అని చెప్పి సైక్లోన్ రానప్పుడు కనుక సైక్లోన్ వస్తుంది రేపు పొద్దున ఆయన అనౌన్స్ చేశాడు అనుకోండి, సైక్లోన్ రాదు. అంటే నిమిత్తం చెప్పే వ్యక్తి కాదు. ఇప్పుడు వర్షం వచ్చేటప్పుడు తూనీగలు ఎగురుతూ ఉంటాయి. తూనీగలు ఎగరటం వల్ల వర్షం రాదు. వర్షం వచ్చే ముందు దీనికి తెలుస్తుంది. అట్లాగే మీకు ఈ సాధన మాలాగా సాధన చేసేవాళ్ళు కూడా ఇంట్యూషన్ అని ఉంటుంది లోపల. అరే ఈ అమ్మాయికి జరుగుతుందేమో రేపు పొద్దున, లేకపోతే ఇది కలిసి వస్తుంది, లేకపోతే ఈ చెడు జరుగుతుందని లోపల ఇంట్యూషన్ లాగా వచ్చి చెప్తాం. ఇది చెప్పినప్పుడు అబ్బా బా స్వామి భలే చెప్పారు స్వామి, మీరు చెప్పింది జరిగింది స్వామి, అసలు మేము ఊహించలేదు అని తర్వాత మా అమ్మాయికి ఇది చెప్పండి అంటారు. ఇది చెప్పడానికి ఏంటంటే కంచి మహాస్వామి లాంటి వాడు, రమణ మహర్షి లాంటి వాడు, రామకృష్ణ పరమహంస లాంటి వాడు చెప్తే వాళ్ళు చెప్పటం వల్ల జరుగుతుంది. వాళ్ళకి మంత్రశక్తి ఉండటం వల్ల వాళ్ళు చెప్పడం వల్ల జరుగుతుంది. మాలాంటి సాధకులు ఏంటి, ఒక్కొక్కసారి థాట్ వస్తుంది సడన్గా, ఏమండి రేపు ఇది జరుగుతుందేమో, లేకపోతే ఆయనకి ఆ సీఎం గారికి జరుగుతుందో, లేకపోతే ఇంకేదో జరుగుతుందని లోపల తెలియకుండా వస్తుంది. అది వీడి ప్రతిపత్తి కాదు, వీడి గొప్పతనం కాదు. లోపల ఇండికేట్ మీకు స్ఫురణకు వస్తుంది, వచ్చింది చెప్తాం. అలా అని చెప్పి మీరు చెప్తే మా వాడికి జరుగుతుంది అంటే నేను అదే చెప్తా, నేను చెప్తే జరిగేది కాదు బాబు, నాకు నిజంగా థాట్ వచ్చింది అనుకోండి, అవేంటంటే లో పైనుంచి భగవత్ ఆదేశంగా వచ్చినవి జరుగుతాయి తప్పితే మనం చెప్పింది జరగదు, మనకంత పవర్ లేదు. అలా ఇన్స్టిట్యూషన్ ఏంటంటే మీకు ఇప్పుడు ఈ చెప్పే దాంట్లో కూడా మీకు మీకు మళ్ళీ ఇక్కడ కూడా చెప్తున్నాను, ఈ డిస్క్రిమినేషన్ ఎందుకు చేస్తున్నారు ప్రజలు? ఇప్పుడు నిప్పుతో ఉన్నటువంటి కాలుతున్నటువంటి పొగతో వచ్చే కట్టె కనుక ఎవరన్నా ఎదురొస్తే చాలా దోషమని శకున శాస్త్రంలో నిందగా చెప్పారు. విధవరాలు వస్తే మంచిది కాదని చెప్పారు. మీరు చక్కగా విధవరాలు వస్తేనేమో ఆవిడ ఎదురొచ్చింది చెడు జరిగిందని క్లియర్గా అడ్డంగా వెళ్ళిపోతున్నారు. అదే సిగరెట్ తాగుతూ ఎవడన్నా ఎదురొస్తే అయ్యో వీడు దోషము, ఆ నిప్పుతో పొగతో వచ్చేటువంటిది పట్టుకుని తీసుకొస్తున్నాడు, కాల్చుకుంటూ వస్తున్నాడు, వీడు వస్తే ఎదురొస్తే ఎవడైనా వెనక్కి వెళ్ళాడా?
లేదు.
ఎందుకు వెళ్ళరు? అది కూడా దోషమే. సిగరెట్ తాగుతున్నవాడు ఎదురొస్తే దోషం అని చక్కగా మన శకున శాస్త్రంలో ఉంది. అది ఇవి చెప్పరు ఎవరు, ఇది చెప్తారు. ఎందుకంటే వీళ్ళు అంటే వీళ్ళు కొంచెం జీవితంలో అంతా స్ట్రగుల్ పడి బాధపడి వాళ్ళు ఏంటంటే సరే ఎవరేమనుకుంటే మనకెందుకులే నాన్న, నా జీవితం అయిపోయింది కదా, భగవంతుడే నాకు అన్యాయం చేశాడు అన్న లెక్కలో ఏంటంటే కొంత వాళ్ళు అలా ఉంటారు. ఉన్నప్పుడు ఎవరేమన్నా పట్టించుకోరు కాబట్టి ఈవిని నిందిస్తే వాడు భరిస్తుంది, ఆ సిగరెట్ తాగేవాడిని నిందిస్తే వాడు భరించడు, సో వాడు నోరు మూసు కూర్చుంటాడు. మరి అదే శకున శాస్త్రంలో చక్కగా వ్యాంప్ ఎదురొస్తే మంచిదని చెప్పింది. ఇప్పుడు ఏ పుణ్యస్త్రీ అయినా చక్కగా వ్యాంపుని ఎదురు చూపించి వాళ్ళ ఆయన పంపిస్తుందా బయటికి? నిమిత్తము వేరు శాస్త్రం అంటే నీ కంఫర్ట్గా ఉన్నవేమో నువ్వు తీసుకుంటావు, డిస్కంఫర్ట్గా ఉన్నవి తీసుకోవు. అంటే అంటే నువ్వు ఏం చెప్పినా ఎదుటివాడు భరిస్తాడు అనుకునేవాడు వాడేం తప్పు మాట్లాడితే చికాకులు పెడతావు, తిడతావు, ఇది కాదురా నువ్వేంటి చెప్పా ఉంటాం. అదే మన ఆఫీసరో మనకి డబ్బులు ఇచ్చిన వాడో లేకపోతే మన వాడు ఫాలోయర్ అయినప్పుడు వాడు చెబితే మాత్రం ఆ ఖండించవు. ఇది పోగటం వల్ల వచ్చింది తప్పితే అది శకున శాస్త్రంలో ఉన్నది ఏంటంటే ఆవిడ ఎదురు రావటం వల్ల చెడు రాదు, చెడు జరిగేటప్పుడు యాదృచ్ఛికంగా అటు వెళ్దామని తుమ్ము నువ్వు అనుకుంటే వస్తుందా?
లేదు.
యాదృచ్ఛికంగా వస్తుంది. దానికి కారణం ఏంటంటే ఆయన అలా కల్పిస్తాడు. ఇవి కూడా భగవంతుడు మనకి మంచి చేయటం కోసం ఇండికేషన్ లాగా చెప్పారు. ఇప్పుడు మీరు ఒక సంబంధం వచ్చింది, మంచి సంబంధము, ఆ అబ్బాయి ఎటువంటి వాడో నాకు క్లియర్గా తెలుసు, మీరు అక్కడ మ్యాచ్ మాట్లాడుకుంటున్నారు, పెళ్లి చూపులు చూస్తున్నారు, లేకపోతే మీ మధ్యవర్తి మన మధ్యలో ఉన్నాడు, వాళ్ళ అమ్మాయి మ్యాచ్ వచ్చిందండి ఆ అబ్బాయిని చేసుకుందాం అనుకుంటున్నాను అని చెప్తాడు. నేనేం చేయాలి? చెప్పకూడదు. అందుకని ఏమ్మా ఒకసారి అవి జాతకాలు కూడా చూపించుకున్నావా, లేకపోతే ఇదేదో ఆయన వయసు ఎక్కువ కదా అని నేను ఇండైరెక్ట్గా ఏదో ఇండికేట్ చేసి కాసేపు ఆపండి మళ్ళీ వెళ్తులేండి, నేను పెళ్లి చూపులకు మళ్ళీ పిలుద్దానులేమ్మా, మళ్ళీ ఇదేదో వస్తుంది సైక్లోన్ అంటున్నారు కదా రేపు పొద్దునని మీకు మీకు కొద్దిగా ఇండికేషన్ వస్తుంది, కొద్దిగా ఇండికేషన్ రాదు. నేను చెప్పదలుచుకున్న ఇంటెన్షన్ ఏంటి, ఆ అబ్బాయి మంచివాడు కాదమ్మా, కొంచెం ప్రస్తుతం ఆగని చెప్పడం కోసం ఇక్కడ మధ్యవర్తిలో ఇంకెవడో ఉన్నాడు కాబట్టి ఇండైరెక్ట్గా మీరు ఆ దిక్కు మంచిది కాదేమోనమ్మా మీకు అని ఏదో చెప్తాం అనుకోండి. కారణం ఏంటంటే ఇంటెన్షన్ వేరు. అలాగే భగవంతుడు మీకేంటంటే ఒక చిన్న ఇండికేషన్ లాగా ఇస్తాడు.
ఆ ఇండికేషన్ని గమనించుకోవడం తప్పితే భగవంతుడు మనకి ఓహో దీంట్లో ఏదో చెప్పాడు కాబట్టి ఇప్పుడు మనం తీసుకున్న నిర్ణయాలు కానీ స్టెప్స్ కానీ కొంచెం ఏదన్నా మనం చేసిన ఒకసారి ఒకటికి నాకు రికలెక్ట్ చేసుకుంటే ఓహో ఇది డిఫెక్ట్ వచ్చింది కదా మనకి మనకే రియలైజ్ అవుతుంది. అది సెట్ చేసుకోవడం కోసం మీకు చెప్పింది తప్పితే దోషం కోసం కాదు. మీరు చెక్ చేసుకుంటే, మీరు ఎప్పుడైతే జరిగినప్పుడు ఇది ఇటువంటి శకునాలు వచ్చినాయో అప్పుడు చెక్ చేసుకుంటే మీరు చేసినటువంటి ప్రాసెస్లో ఎక్కడో మీరు రాంగ్ స్టెప్ వేసింది మీకు స్పష్టంగా కనిపిస్తుంది. దాన్ని రెక్టిఫై చేసుకోమని ఇండికేషన్ ఇచ్చాడు అంతే.
గురుగారు చాలా చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదములు.